హలో ఎవ్రీవన్, ఈరోజు స్పెషల్ డ్రై ఫ్రూట్స్ లడ్డు. ఇది ఎంతో హెల్దీ, రోజుకొక లడ్డు అయినా తినాలి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూని ప్రిపేర్ చేసుకోవడానికి ఇంగ్రీడియంట్స్ని వన్ బై వన్ రోస్ట్ చేసుకుందాం. ఫస్ట్ సన్ఫ్లవర్ సీడ్స్ని రోస్ట్ చేసుకుందాం. ఇవి బాగా రోస్ట్ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ వచ్చేసి పంప్కిన్ సీడ్స్ని కూడా రోస్ట్ చేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు నువ్వుల్ని రోస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్లాక్స్ సీడ్స్ని రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలేనండి. నెక్స్ట్ ఇప్పుడు వాల్నట్స్ని రోస్ట్ చేసుకుందాం. ఇప్పుడు వాల్నట్స్ బాగా రోస్ట్ అయినాయి కదా, ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు బాదంని కూడా ఒక 2 మినిట్స్ రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. వీటన్నిటిని కాసేపు కూల్ అవనిద్దాం. ఆలోపు 1 కప్ రాగి పిండిని లో ఫ్లేమ్ మీద రోస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని 2 టేబుల్ స్పూన్స్ గీ యాడ్ చేసి సీడ్లెస్ ఖర్జూరాన్ని మిక్సీ పట్టి ఆ మిక్స్చర్ని రోస్ట్ చేసుకోవాలి. ఒక 3 to 5 minutes roast చేసుకున్న తర్వాత దీన్ని కూడా చల్లారనిద్దాం. ఇప్పుడు మనం రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని మిక్సీలో వేసి బ్లెండ్ చేసుకోవాలి. ఫైన్ పౌడర్ కింద కాకుండా కచ్చా పచ్చాగా బ్లెండ్ చేసుకుంటే మనం లడ్డు తిన్నప్పుడు కూడా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రోస్ట్ చేసుకున్న ఖర్జూరాన్ని 3 టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసి లడ్డూలు ప్రిపేర్ చేసుకుందాం. లడ్డూలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా హెల్దీ కూడా. మీరు ట్రై చేసి కమెంట్ సెక్షన్లో ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. ఈ లడ్డూల్ని ఈజీగా ఒక 15 to 20 days air tight కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. అంతే అండి, హెల్తీ ఇంకా టేస్టీ అయిన లడ్డూస్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసారు కదా. ఇలాంటి ఎన్నో రెసిపీస్కి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు లైక్ చేయడం ఇంకా షేర్ చేయడం మర్చిపోకండి.